జగన్మోహన్ రెడ్డి ఇస్తా అంటే ఇంతవరకు ఎవరూ లేవు ఇవ్వలేదని చెప్పి చెప్తా ఉంటుంటే మీరు ఏ పేరు, మీది ఏ నియోజకవర్గం?
నాది నెల్లిమర్ల నియోజకవర్గం అండి, భోగాపురం మండలం అండి, చెరుకుపల్లి పంచాయతీ అండి. జగన్మోహన్ రెడ్డి ఏం పథకం ఇస్తున్నాడండి?
నేను అన్నమాట కాదు, రూరల్ ఏరియాస్లో అమ్మ ఒడిచ్చాడు, ఆటో వాడికి ఇచ్చాడు, రకరకాల కార్యక్రమాలు చేశాడు.
ఆ జనాలు అంటున్నారు కదా. ఆ. Okay sir,
మళ్ళీ ఆయన వస్తేనే బాగుంటుంది, చంద్రబాబు Naidu ఇంటింటికి ఇన్ని సంవత్సరాలు డబ్బులు ఇచ్చాడని వాళ్ళు మాట్లాడుతున్న మాటలకి CM కూడా అదే చెబుతున్నాడు, నేను వస్తే పథకాలు ఆగిపోతాయి అని మాట్లాడుతున్నాడు.
okay sir, okay. ఇప్పుడు నేను సామాన్య ఆటో డ్రైవర్నండి. ఆటో డ్రైవర్కి పాదయాత్రలో పదివేలు ఇస్తానన్నాడండి. ఓకేనండి, ఇస్తున్నారండి. కానీ ప్రతి ఒక్క ఆటో డ్రైవరు రోజుకి ఐదు లీటర్ల డీజిల్ కొడతాడండి. పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఎనభై తొమ్మిది రూపాయలు ఉన్నదండి డీజిల్ రేటు. మన రాష్ట్రంలోకి వచ్చేసరికి వంద రూపాయలు అయ్యిందండి. అక్కడికి ఇక్కడ వేరియేషన్ ఎంత అండి? ఐదు రూపాయలండి. ఐదు రూపాయలు అయితే రోజుకి ఎన్ని లీటర్లు? ఐదు లీటర్లు కొడతా సామాన్య ఆటో వాడండి. రోజుకి ఇరవై ఐదు రూపాయలు. నెల మొత్తం మీద ఎంత అవుతుందండి?
ఈ లెక్కలన్నీ నాకు ఎందుకైనా అకౌంట్లో డబ్బులు పడుతున్నాయా లేదా, నాకు నెల వచ్చేసరికి
ఎవరికి ఇస్తున్నారు? ఎడం చేతి కుడి చేతి ఎత్తండి, ఎడం చేతి తీసుకోండి. ఎవరికైనా డబ్బులు పడుతున్నారు. ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో జన ఇల్లులు మ్యాక్సిమం వంద ఇల్లు ఉంటాయండి ప్రతి గ్రా చిన్న గ్రామంలోనూ. ఆ గ్రామంలో పక్కింటోడికి పక్కింటోడికి ఒకరికి ఇస్తే ఇద్దరి దగ్గర దొబ్బుతున్నాడండి డబ్బులు.
ఆ విషయం నీకు తెలుసు, నువ్వు టీడీపీ వాడు కాబట్టి నీకు నచ్చట్లా. ఓట్లు తీసుకున్నాడు, ఓట్లు తీసుకున్న వాళ్ళు ఓట్లు వేస్తారుగా, పథకాలు తీసుకున్న వాళ్ళు ఓట్లు వేస్తారుగా.
నేను టీడీపీ కాదండి, నేను టీ ఎందుకు వేస్తారండి? ప్రతి ఇంట్లో మొబైల్ ఉన్నదండి, ప్రతి ఇంట్లో స్టూడెంట్ ఉన్నారండి. వాడు ఏ పథకం ఇస్తున్నాడు, జనాల దగ్గర ఎంత తీసుకుంటున్నాడు అంటే ప్రతి ఒక్కరికి డైవర్ట్ అయిపోయింది అది. అతను ఎన్ని అబద్ధాలు చెప్పినప్పుడు గతంలో ఒకసారి ఛాన్స్ ఛాన్స్ అన్నాడండి. ఎంతమంది ఎన్ని ప పథకాలు ఇచ్చినా సరే ఆయన విశ్వరూపం జనాలు తెలిసిపోయింది. ఇంకా ఆయన ఎన్ని అబద్ధాలు చెప్పడానికి కూడా జనాలు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఆయన ఇంటికి పంపించడము, జాగ్రత్తగా ఇంటికి మాత్రం పంపించడం రెడీగా ఉన్నారండి ప్రజలైతే.
అంటే గతంలో ఇసుక ఇసుక సిమెంటు, ఈ డీజిలు, పెట్రోలు, గ్యాసు ఇవన్నీ ఏం పెరగలేదా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో?
అప్పుడు ఏం అప్పుడు విడతల వారుగా జరిగేదండి.
కరెంటు బిల్లులు.
ఒక డీజిల్ రేటు మీద అయితే అర్ధ రూపాయి పెరిగేదండి. ఈయనేటండి గ్యాస్ మీద అప్పుడు గ్యాస్ చంద్రబాబు నాయుడు అనేటప్పుడు ఆరు ఆరు వందలకు వచ్చేదండి. తన అకౌంట్లో కూడా డబ్బులు పడేవండి. ఇంకా ఇప్పుడేటండి పన్నెండు వందలు అండి గ్యాస్, పన్నెండు వందలు పడుతుంది గ్యాస్. అన్నం తినేవాడు ఎవడైతే జగన్ కోటేయడండి.
అలాగే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి గంటా శ్రీనివాసరావు గారు.
గంటా శ్రీనివాసరావు గంటా శ్రీనివాసరావు అయితే గెలుస్తారండి ఇక్కడ.
ఓకే, మరి ఎంపీ అభ్యర్థి భరత్ గారు
ఎంపీ అభ్యర్థి భరత్ అండి, మొన్న తక్కువలో ఓడిపోయిన ఈసారి ఎంపీ కూడా ఆయనే గెలుస్తున్నారండి, భరత్ గారు గెలుస్తారు.
ఎలా గెలుస్తారంటారు ఆయన?
ఎందుకంటే ఇది మా నియోజకవర్గం కాదు సార్, పక్క నియోజకవర్గం అది నెల్లిమర్ల. ఇక్కడ సర్వేలో చేస్తుంటే ప్రతి ఒక్కరు ఎక్కడ అడిగినా పది మంది కూర్చున్నా, పది మంది ఇలా టీల్ షాప్ దగ్గర, రెస్టారెంట్ల దగ్గర కూర్చున్న దగ్గర కూడా ప్రతి ఒక్కరు కూడా డిస్కషన్ చంద్రబాబు నాయుడు కోసమే చేస్తున్నారండి డిస్కషన్ అయితే. ఆయన సీఎం అయితేనే మన రాష్ట్రం బాగుపడుతుంది, మన ప్రజలు బాగుపడుతుంది, ఊరు గ్రామ.
కానీ ఎన్నో అవకాశాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎన్నో అవకాశాలు ఎవరికి ఊహించలేది. అసలు నిజంగా ఇలా చేస్తాడని ఎవరు ఊహించారంటే ఏది నిజం చెప్పడు, ఏది అన్ని అబద్ధాలు చెప్తా ఉంటాడు. ఒక్కటన్నా నిజం అయిందా అంటే మూడు రాజధానులు అన్నాడు, పోలవరం కట్టలేదు, గ్యాస్ పెరిగింది, కరెంటు పెరిగింది, డీజిల్ పెరిగింది, పెట్రోల్ పెరిగింది, ఇవన్నీ పెరుగుతుంటే జనాలకు అర్థం కావట్లేదా బ్రదర్?
అందుకే కదా సార్ ఆయన్ని, అవునండి అందుకే కదండి ఆయన్ని సైక్ అన్నారు. సైక్ ఏం దేనికి అంటున్నారండి? ఎవరి మాట వినరు. ఇప్పుడు జన ఇప్పుడు జగన్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ, మినిస్టర్లు అందరూ సీనియర్ నాయకులు అండి వాళ్ళందరూ. ఒకప్పుడు కాంగ్రెస్లో ఉండేటప్పుడు పదవులు అనుభవించారు, వాళ్ళకి పరిపాలన ఎలా చేయాలో కూడా తెలుసు. వాళ్ళ మాట వినట్లేదు. ఇక్కడ ఏంటంటే అతనికి అహంకారం నెత్తికెక్కిపోయింది అనమాట. పిచ్చి పరాకాష్ట కూడా ముదిరిపోయింది. ఎందుకంటే నూట యాభై ఒక నూట యాభై ఒక మంది సీట్లు ఉన్నాయి, ఎవడైనా ఎదిరిస్తే అన్ని పక్కకి వెళ్ళిపోమంటున్నాడు. అలాంటి ఒక ఇరవై ముప్పై పోనా నా నష్టం లేదు, నేనే సీఎం అని కదా, నేనే రా నేనే రాజ్యాధికారి, నేనేం చెప్తే అదే ప్రజలు వినాలని ఆలోచనతోటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు. ఎందుకని రాజధాని ఎవరండి అడిగారు? అప్పుడు ప్రతిపక్షంలో ఉంటాడు, అసెంబ్లీలో ఈయన తీర్మానం చేయలేదా? రాజ్య అమరావతి రాజధాని ఇచ్చేటప్పుడు ఈ ముప్పై వేలు ఎకరాలు చాలదు, యాభై వేలు ఎకరాలు కావాలని ఆయన అనలేదా? ఏ అప్పుడు అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట ఏంటి? అప్పుడు అదే ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, అప్పుడు చెప్పిన మాట ఏమి ఇప్పుడు చెప్పలేదు. రాజధాని మనం అడిగామా? రాజధాని చెప్పు సరే అడగలేదు, మనం అడిగామంటున్నాడు, తెచ్చా తెచ్చాడా? తేలేదు. ఆ ప్యాలెస్లు కట్టుకున్నాడు శుభ్రంగా.
ఏంటి వైజాగ్లో గంజాయి వచ్చింది, యాభై వేల కేజీలు గంజాయి వచ్చింది.
సార్ అభివృద్ధి మాత్రం జరిగిందండి రాష్ట్రంలో మాత్రం. అభివృద్ధి ఏంటంటే గంజాయి, ప్రతి వీధిలోనూ ప్రతి సందులోనూ కూడా గంజాయి ఉంది. ప్రతి స్టూడెంట్స్ కూడా గంజాయి అమ్ముతున్నాడు. ఈరోజు డిగ్రీలు చేసుకుని పట్టాలు పిహెచ్డీలు చేసుకొని బీటెక్లు చేసుకొని రోడ్ల మీద తిరుగుతున్నారండి. ఏంటండి ఆ మందు ఉన్నదండి, ఇప్పుడు తాగుతున్న మందు బ్రాండ్, ఆ బ్రాండ్ పేరు తెలియదు ఎవరికి కూడా. నూట యాభై
అంటే ఏంటి గంజాయి మందు ఏం చేద్దామంటారు చివరికి ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి? అంటే జనాలకు తెలిసిందా? నేను అంటుంది జనాలకు అర్థమైందా? కామన్ మ్యాన్కి అర్థమైందా?
అర్థమైందండి, అర్థమైందండి. అంటే తను ఒక పిచ్చోడు, జనాలు కూడా పిచ్చోళ్ళ తయారు చేద్దాం అనుకుంటున్నాడు. అంటే నేను ఒక పిచ్చోడు కదా, జనాలు కూడా పిచ్చోడు. అయితే అతను మందు తాగితే పిడిసిలైన్ వచ్చేస్తున్నాయండి పక్షం.
అంటే చివరికి వాళ్ళ చెల్లెలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు చంపించాడని అన్నాడు, ఇప్పుడు వాళ్ళ చెల్లెలు కూడా మాట్లాడుతూ ఉన్నారు రోడ్డు మీద.
అవునండి. అప్పుడు ఏంటంటే ఉత్తరాంధ్రకు వచ్చేప్పుడు కోడికత్తి డ్రామా ఆడాడు. రాయలసీమలో రాయలసీమకి వెళ్తేటప్పుడు ఏమో అలా గొడ్డల డ్రామా ఆడాడు, వాళ్ళ బాబాయిని చంపేసింది. ఇప్పుడు ఈ కోస్తాంధ్రలో ఏమో ఇది పెట్టాడు అనమాట, రాళ్ళతో కొడుతున్నాడు. రాళ్ళతో ఏంటండి పబ్లిక్లోకి వస్తే చెప్పులతో కొట్టడానికి ఎప్పటి నుంచో ఉన్నారు జనాలు. అయితే రాళ్ళతోటి చెప్పులతో కొట్టడానికి రెడీగా ఉన్నారు. ఆయన రావట్లేదు, ఆయన నిన్న దొరికాడు, దొరకబట్టి ఎవడో రాయిస్తున్నాడు. అది ఒట్టుకున్నట్టు జనాలతో ప్రసారాలు చేసేస్తాడు. సింపతి పెరిగిపోతే ఏ సింపతి పెరగదండి, మొత్తం అస్సలు జీరో అండి.
షూరా గెలిచే పని లేదా మళ్ళీ జగన్?
జగన్ అనే పదం జనాలు మర్చిపోయారండి. ఇంకా
అవునా? మీ పల్లెటూళ్ళలో ఎలా ఉంది?
పల్లెటూరులో నేను చీయండి అసహ్యం కూడా వేస్తున్నారు. ఒక మ్యాక్సిమం ఎవరు వేయరండి సార్.
అంటే పథకాలు తీసుకున్న మహిళలు
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై ఆరులో అవతరించిందండి. అప్పుడు చాలామంది ముఖ్యమంత్రులు చేశారండి. ఎవరు? నాదెండ్ల భాస్కర్ నాదెండ్ల భాస్కర్ రావు చేశారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి చేశారు, చంద్రబాబు నాయుడు గారు చేశారు, రాజశేఖర రెడ్డి చేశారు, ఎన్టీ రామారావు గారు చేశారు, రోసి చేశారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు చేశారు. వాళ్ళందరూ ఇచ్చారండి పథకాలు. వాళ్ళందరినీ తిట్టిన ప్రజలు ఈ ముఖ్యమంత్రిని ఎందుకు తిడతారు? రీజన్ ఉంటుంది కదా, ఏదో రీజన్ ఉన్నది కదా. ఎందుకంటే ఈడేం చేస్తున్నాడో ఆడకు అర్థం కావట్లేదు, ప్రజలకు ఇంకేమన్నా అర్థం అవుతుంది. ఆయన చదువుకున్న స్క్రిప్ట్ కూడా ఎవడో రాసిస్తే ఆడే సజ్జల రామకృష్ణ రెడ్డి ఆడు రాసి తీడు పూర్తిగా చదవలేకపోతున్నాడు. తొత్త తొత్త అంటాడు, ఈ బొత్స బాబు గారిని తొత్త తొత్త అంటారు. ఏం అర్థం అవుతుంది జనాలకి? ఒక సైకో పరిపాలన జరుగుతుందండి, కక్షపూరితంగా. రాజకీయం రాజకీయం అంటే ఒకప్పుడు సున్నితంగా ఉండేదండి. ఇప్పుడు ఏంటంటే కక్ష, పగ, కుతంత్రం. అంటే పగ తీర్చుకోవాలి ఆడి మీద, ఆడిని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి.
కానీ అందుకు కాదు కదా అధికారం ఇచ్చింది,
అదే అనుకో, అందుకు ఇచ్చారు అనుకుంటాడండి. తను ఏమనుకుంటాడంటే పరిపాలన చేయడానికి జనాలు ఇవ్వలేదు, నేను కక్ష సాధించుకోవడానికి ఇచ్చారు కదా, ఇదే మంచి అవకాశం, నెక్స్ట్ నాకు ఎలాగ అవకాశం రాదని కక్ష సాధించుకుంటాడండి, అంతే.
అంతేనా? Thank you.